ఓటర్ మహాశైలారా, మనకి నాణ్యతతో కూడిన రోడ్లు, మౌలిక వసతులు, ఆర్థిక వృద్ధి, చక్కని జీవన ప్రమాణాలు, స్థిరమైన, నమ్మకమైన, భరోసాతో కూడినటువంటి భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశం జనసేన మైత్రిని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుని సంతోషంగా జీవిద్దాం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
జనసేన టీడీపీ సమన్వయ కమిటీ సమావేశం విజయవాడ నోవాటెల్ హోటల్లో గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు జరుగుతుంది. ఈ సమావేశంలో టీడీపీ తరపున రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు, జనసేన పార్టీ తరపున పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ నాయకత్వం వహిస్తారు. రాష్ట్రంలో టీడీపీ జనసేన పార్టీల సమన్వయంపై ఇప్పటివరకు ఎలా ఉంది అనే అంశంపై చర్చిస్తారు. గత మూడు నెలల క్రితం సమన్వయ కమిటీ సమావేశం రాజమండ్రిలో జరిగిన సంగతి విదితమే. ఆ తర్వాత రాష్ట్రంలో పలు చోట్ల సమన్వయంపై ఇప్పటికీ సఖ్యత లేని సంగతి తెలిసిందే. ముఖ్యంగా ఈ విషయాలపైనే చర్చ చేయనున్నారు. ఇరు పార్టీల నాయకుల్లో ఎవరికైనా టికెట్ రాని పక్షంలో వారి వల్ల పార్టీ గెలుపుకు డ్యామేజ్ జరగకుండా ట్రబుల్ షూటర్స్ని రంగంలోకి దించుతున్నారు. పొత్తులో సఖ్యత కుదరకుండా చేస్తే తమకు లాభం కలుగుతుందని ఒకవైపు వైసీపీ ఆ దిశగా ఆలోచిస్తున్న నేపథ్యంలో రేపు జరిగే సమన్వయ కమిటీ సమావేశంలో ఈ అంశాలు చర్చలోకి వచ్చి అందరినీ కలుపుకుపోయి రానున్న ఎన్నికల్లో అధికారాన్ని చేపట్టడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నట్లు వినికిడి.
ఓటర్ మహాశైలారా, మనకి నాణ్యతతో కూడిన రోడ్లు, మౌలిక వసతులు, ఆర్థిక వృద్ధి, చక్కని జీవన ప్రమాణాలు, స్థిరమైన, నమ్మకమైన, భరోసాతో కూడినటువంటి భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశం జనసేన మైత్రిని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుని సంతోషంగా జీవిద్దాం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.